పడగానే సౌలు నేలన పడిపోయాడట. ఆ నేలన పడిన సౌలును చూసి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు అంటే, సౌలా సౌలా, నీవెలా నన్ను హింసించుచున్నావు అని ఒక స్వరము సౌలుతో మాట్లాడ ప్రారంభించిందట. అయితే వెంటనే సౌలు అంటాడు కదా, ప్రభువా నీవెవడవని అడగగా, నీవు హింసించుచున్న యేసుని అని ఎప్పుడైతే దేవుడు సౌలుతో మాట్లాడ ప్రారంభించాడు. పిల్లరా, సౌలు దేవుని స్వరాన్ని విన్నాడు. సౌలు దేవుని యొక్క స్వరాన్ని విన్నవాడు. దేవుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ మాటను బట్టి సౌలట పిల్లల దేవుడు మాటకు లోబడ్డాడు. దేవుని స్వరాన్ని విన్న సౌలు దేవుడు మాటకు లోబడి జీవించాడు. ఈరోజు మనము కూడా దేవుడి యొక్క మాటకు లోబడి జీవించేవారుగా మనం ఉండాలి. మనము కూడా దేవుని విశ్వాసం ఉంచి సౌలు.